ఆషాఢ మాసం వచ్చిందంటే ఆడవాళ్ళకి చిన్న పిల్లల దగ్గర నుండి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి చేతికి గోరింటాకు ఉండాల్సింది, అంతే కదా. ఇదేంటి నేను కొత్తగా అగ్గిపుల్లతో పెట్టుకుంటున్నాను అనుకుంటున్నారా? ఎప్పుడు చందమామలే కాకుండా ఈసారి కొత్తగా ట్రై చేద్దాం, ఏదైనా డిజైన్ వేసుకుందాం అని చెప్పేసి అయితే ఇలా ట్రై చేశాను. అవుట్పుట్ ఎలా వస్తుందో ఏందో అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. మొత్తానికి అయితే ఫ్లవర్ అయితే వేసేసాను. ఇంకా అయిపోలేదండి, ఇంకా వెయిట్ చేయండి, ఫినిషింగ్ టచ్ ఇంకా చాలా ఉంది. మొత్తానికైతే కష్టపడి ఏదో ఒకలాగా ఇలానైతే వేసుకున్నాను. చూస్తే మొత్తం గజిబిజి గజిబిజిగా వచ్చింది. అసలు ఇంతకీ ఆషాఢంలో ఎందుకు గోరింటాకు పెట్టుకోవాలి అని అంటారంటే, ఆషాఢం వచ్చేసరికి సమ్మర్ అయితే చివరి దశకు వచ్చేస్తుంది. సో మన బాడీలో ఉన్న వేడిని తొలగించడానికి కోసం అయితే ఈ గోరింటాకు అయితే పెట్టుకుంటారు. మొత్తానికి నా గోరింటాకు పెట్టుకోవడం అయితే అయిపోయింది. నెక్స్ట్ డేకి నా గోరింటాకు చూడండి ఎంత ఎర్రగా పండిందో, చాలా బాగా అనిపిస్తుంది నాకైతే. ఇంతకీ మీలో ఎంతమంది ఈ ఆషాఢంలో గోరింటాకు పెట్టుకున్నారు? పెట్టుకుంటే కామెంట్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.